హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనంకి సంబంధించి ప్రతి విద్యార్థికి, ప్రతి తల్లికి 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థికి, వారు ప్రైవేట్ స్కూల్ చదువుతున్నా ప్రభుత్వం స్కూల్ చదువుతున్నా సరే ప్రతి తల్లి అకౌంట్లోకి 15,000 రూపాయలు, అంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు అకౌంట్లోకి జూన్ 12వ తేదీన జమ చేస్తామని గవర్నమెంట్ అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే ఈ 15,000 రూపాయలు మీ అకౌంట్లోకి పడాలంటే మీకు కావాల్సిన అర్హతలు ఏంటి, ఏం చేస్తే ఈ 15,000 రూపాయలు అనేది ఈ జూన్ 12వ తేదీన మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే ఈ వీడియో ఇంకా 10 మందికి రికమెండ్ అవుతుంది. అలాగే మన ఛానల్లో ఎటువంటి ఫేక్ న్యూస్ ఉండదండి, మొత్తం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో subscribe చేసుకొని support చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 12వ తేదీన ఈ తల్లికి వందనంకి సంబంధించి 15,000 రూపాయలు అయితే మీ అకౌంట్లోకి జమ చేస్తామని గవర్నమెంట్ అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ 15,000 రూపాయలు మీ అకౌంట్లోకి క్రెడిట్ అవ్వాలంటే మీకు కావాల్సిన అర్హతలు ఏంటంటే, మీ పిల్లలు 1వ తరగతి నుండి 12వ తరగతి లోపు ఉంటే మీ పిల్లలకి ఖచ్చితంగా ఈ thallikivandanam పథకం అనేది అమలవుతుందండి. అలాగే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి కూడా 30,000 రూపాయలు అకౌంట్లో వేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఈ 1వ తరగతి నుండి 12వ తరగతి దాటిన పిల్లలకి ఏంటంటే ఫీజు రీఎంబర్స్మెంట్ అనే పథకం అనేది అప్లై అవుతుంది, thallikivandanam అనేది అప్లై అవ్వదు. అలాగే మీ పిల్లలకి అటెండెన్స్, స్కూల్ అటెండెన్స్ అనేది ఖచ్చితంగా 75% అయితే ఉండాలండి. 75% అటెండెన్స్ అనేది ఉంటే thallikivandanam పథకం అనేది ఖచ్చితంగా అమలు అవుతుంది. అయితే ఈ అటెండెన్స్ ఏ ఇయర్ది తీసుకుంటారు అంటే ఇది 2025-26 సంవత్సరం అకాడమిక్ ఇయర్లో మనకి ఈ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఈ అటెండెన్స్ అనేది ఏ ఇయర్ది తీసుకుంటారంటే 2024-25 అకాడమిక్ ఇయర్ అనేది అటెండెన్స్ అనేది తీసుకుంటారు. అంటే లాస్ట్ ఇయర్ ముందు చదివిన తరగతి యొక్క అటెండెన్స్ అనేది ఖచ్చితంగా క్యాలిక్యులేట్ చేసి 75% ఉంటే కానీ మీకు thallikivandanam పథకం అనేది ఖచ్చితంగా ఇస్తారు. ముఖ్యంగా ఉండాల్సింది ఏంటంటే తల్లి పిల్లలు ఒకే రేషన్ కార్డులో ఉండాలండి. అంటే కుటుంబం మొత్తం హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఒకే దగ్గర ఉండాలి. ఎవరైనా ఇప్పటి వరకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేనట్టయితే వెంటనే సచివాలయం దగ్గరికి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకోండి. అలాగే ఒకే రేషన్ కార్డులో లేకపోయినా సరే ఇప్పుడు రేషన్ కార్డ్స్ అనేవి చేస్తున్నారు కదా, సో ఖచ్చితంగా మే 31 లోపు లాస్ట్ డేట్ అండి రేషన్ కార్డ్స్కి. సో ఖచ్చితంగా ఈలోపు వెళ్ళి రేషన్ కార్డులో పిల్లలు లేకపోతే యాడ్ చేసుకోండి. అలాగే పేర్లలో ఏమైనా తప్పు ఉన్నా సరే ఖచ్చితంగా వెంటనే సరి చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చేస్తున్నారు, సో వెంటనే చేయించుకోండి. ఒకే దగ్గర ఉండాలి మ్యాపింగ్లో ఫ్యామిలీ అంతా కూడా. తర్వాత మరి ముఖ్యంగా ఏంటంటే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. సో ఎవరైనా ఇప్పటి వరకు చేసుకోకపోతే వెంటనే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే కొంతవరకు ఏంటంటే చాలామందికి ఎన్పిసిఐ లింక్ చేసుకున్నా సరే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేవి జమ కావట్లేదు. అలాంటి వాళ్ళు ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తీసుకొని ఉంచుకోవడం చాలా మంచిది. సో ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. అలాగే చాలామంది డౌట్ ఏంటంటే 6 స్టెప్ వాల్యుయేషన్ అనేది దీనికి అమలు అవుతుందా అని అడుగుతున్నారు. సో అమలు అవుతుందండి. 6 స్టెప్ వాల్యుయేషన్ అంటే ఏంటి? కారు ఉన్నా, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినా, అలాగే మీకు 1000 గజాల కంటే ఎక్కువ స్థలం ఉన్నా, అలాగే కరెంట్ బిల్ కూడా 300 మీటర్స్ కంటే ఎక్కువ వచ్చినా సరే మీకు ఈ 6 స్టెప్ వాల్యుయేషన్ అంటారు. సో ఈ 6 స్టెప్ వాల్యుయేషన్ ఈ రేషన్ కార్డ్ యాక్చువల్ ఏంటంటే 6 స్టెప్ వాల్యుయేషన్ ఉన్న వాళ్ళకి రేషన్ కార్డ్ క్యాన్సిల్ చేసేస్తారు. అంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తే మాత్రం మీరు ఈ పావర్టీ లైన్ కన్నా కింద ఉన్నవారు కాదు, అప్పర్లో ఉన్నవాళ్ళు. అంటే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవారికి, ముఖ్యంగా చదువుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళకి సహాయం చేయాలనేసి ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు ధనవంతులు అయ్యి ఉండి ఈ 6 స్టెప్ వాల్యుయేషన్లో మీరు ఉన్నట్టయితే ఒకవేళ మీకు ఈ పథకం రాకపోవచ్చు. అలాగే ముఖ్యంగా ఏంటంటే మీరు ముఖ్యంగా ఈ 6 స్టెప్ వాల్యుయేషన్ పక్కన పెట్టి ఫస్ట్ 75% హాజరు, అలాగే ఈ రేషన్ కార్డ్ ఏదైతే ఉందో ఈ రేషన్ కార్డులో ఫ్యామిలీ అందరూ ఒక దగ్గరే ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఒక దగ్గరే ఉండాలి, ఎన్పిసిఐ లింక్, అలాగే రేషన్ కార్డులో ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉండేలా చూసుకోవాలి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉండేలా ఈ ఫస్ట్ ఈ 4 పాయింట్స్ని మీరు ఖచ్చితంగా చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు వస్తుంది. 6 స్టెప్ వాల్యుయేషన్ ఒకవేళ అప్లై అవుతుందో లేదో అనే తర్వాత విషయం. ఫస్ట్ అయితే మీరు ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అంశాలు అయితే ఇవి. సో మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఈ తల్లికి వందనంకి సంబంధించి కానీ ఏపీ స్కీమ్కి సంబంధించి కానీ ఏం డౌట్స్ ఉన్నా సరే మన ఛానల్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని subscribe చేసుకుని support చేయండి. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది, సో షేర్ చేయండి. Thank you for watching.